వరల్డ్లో చాలా రిస్క్తో కూడుకున్న జాబ్ ఎలా ఉంటుందో తెలుసా? తెలిస్తే అది ఏ జాబ్ అనుకుంటున్నారు? నేను చెప్పే ఆ జాబ్ నువ్వు పక్కవాడికి కూడా చెప్పకూడదు. ఒక ఫేక్ ఐడెంటిటీని వేసుకొని సంవత్సరాలు సంవత్సరాలు గడపాలి. ఒక చిన్న మిస్టేక్ చేసినా అంతే, టార్చర్ చేస్తారు, జైల్లో వేస్తారు, లేదా చంపేస్తారు కూడా. కానీ ఈ జాబ్లో సక్సెస్ ఇంకా కూడా గుర్తింపు రాదు, బయట వాళ్ళకి తెలియనివ్వరు. ఫెయిల్ అయితే నీకు ఒక హెల్ప్ కూడా దొరకదు. ఇలాంటి వరల్డ్లో ఇండియా ఇంటెలిజెన్స్ ఆపరేటివ్స్ పనిచేస్తారు. ఇప్పుడు మనం చెప్పుకునేది వాళ్ళ గురించి. ఇండియన్ స్పై నెట్వర్క్ రా ఎలా ఆపరేట్ చేస్తుంది అని చూద్దాం. ఈ ఆర్గనైజేషన్ వరల్డ్లో టాప్ మోస్ట్ సీక్రెటివ్ ఆర్గనైజేషన్స్ లో ఒకటి. Birth of RAW. India intelligence history independence ముందు నుండి స్టార్ట్ అయింది. కానీ ఈ రా టీమ్ బాగా డెవలప్ అయింది కొన్ని డిజాస్టర్స్ తర్వాత. 1962లో China troops Himalayan borders cross చేసి అటాక్ చేశారు. ఆ టైంలో intelligence bureau internal and external intelligence handle చేసింది. కానీ చైనీస్ మ్యాసివ్ బిల్డ్ని డిటెక్ట్ చేయలేకపోయారు. ఇండియన్ సోల్జర్స్ బ్రేవ్ గా ఫైట్ చేశారు. కానీ ప్రిపేర్ అవడానికి టైం లేకపోవడం వల్ల అడ్వాంటేజ్ రాలేదు మన ఇండియాకి. అందుకే మనం డిఫీట్ అయ్యాం ఆ వార్లో. 1962 వార్ హ్యూమిలియేషన్ మనకి ఒక లెసన్ నేర్పించింది. మనం ఎనిమీ ప్లాన్ ని ముందుగానే కనిపెట్టకపోతే మనం ఖచ్చితంగా మూల్యం చెల్లించాల్సి వస్తుంది అని. 1965లో మళ్ళీ పాకిస్తాన్తో వార్. ఇండియన్ స్పైస్ సమాచారం మిస్ చేశారు. అది ఇండియా వీక్ పాయింట్స్ ని క్లియర్ గా చూపించింది. మరియు ఎనిమీస్ కి ఇండియా ఈజీ టార్గెట్ లాగా అనిపించింది. ఇప్పుడు గవర్నమెంట్ రియలైజ్ అయింది, ఒక ఏజెన్సీ అన్నిటినీ హ్యాండిల్ చేయడం కష్టం అవుతుంది అని. ఇప్పుడు ఇండియాకి ఒక డెడికేటెడ్ ఆర్గనైజేషన్ కావాలి బార్డర్స్ కి, ఎక్స్టర్నల్ ఇంటెలిజెన్స్ కి అని అనుకున్నారు. దీనివల్ల సెప్టెంబర్ 1968లో రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ అంటే రా ఎస్టాబ్లిష్ అయ్యింది. సిఐఏ లేదా MI6 లాగా పార్లమెంట్ యాక్ట్ తో క్రియేట్ చేయలేదు, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ తో క్రియేట్ చేశారు. అంటే రా పార్లమెంట్ కి ఆన్సర్ చేయదు, డైరెక్ట్ గా ప్రైమ్ మినిస్టర్ కి రిపోర్ట్ చేస్తుంది. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కూడా కవర్ చేయదు. రామేశ్వర్ నాథ్ ఖావోని చూస్ చేశారు ఆర్గనైజేషన్ బిల్డ్ చేయడానికి. ఆయన దాని తర్వాత పబ్లిక్ లో కేవలం 2 అంటే 2 సార్లు మాత్రమే కనబడ్డారు. రామేశ్వర్ నాథ్ లీడర్షిప్ లో RAW India intelligence greatest victories achieve చేసింది. Operation Kao 1971 master stroke. రాకి ఫస్ట్ మేజర్ టెస్ట్ 3 ఇయర్స్ తర్వాత వచ్చింది. 1971లో పాకిస్తాన్ స్ప్లిట్ అయింది. వెస్ట్ పాకిస్తాన్ మిలిటరీ రిఫ్యూజ్ చేసింది Sheikh Mujibur Rahman East Pakistan election victory accept చేయడానికి. బ్రూటల్ క్రాక్ డౌన్ స్టార్ట్ అయింది. మిలియన్స్ ఆఫ్ రిఫ్యూజీస్ ఇండియాకి వచ్చారు. ఇండియా ఇగ్నోర్ చేయలేదు. రామేశ్వర్ నాథ్ ప్లాన్ మెటిక్యులస్ గా తయారు చేశారు. జనవరి 1971లో ఇండియన్ ఎయిర్లైన్స్ ప్లేన్స్ హైజాక్ చేశారు, లాహోర్ కి తీసుకెళ్లారు. అక్కడ ఫైర్ చేశారు. India immediately Pakistani over flights ban చేసింది. సింపుల్ యాక్షన్ తో Pakistan troops supplies west to east move చేయడం డిఫికల్ట్ అయ్యింది. అంటే ఇటు పాకిస్తాన్ నుంచి ఇటు బంగ్లాదేశ్ కి. అప్పుడు బంగ్లాదేశ్ ను పాకిస్తాన్ అని కూడా అనేవాళ్ళు. కానీ ఇది స్టార్ట్ మాత్రమే. RAW operatives East Pakistan infiltrate చేసి గొరిల్లా ఫోర్స్ ట్రైన్ చేశారు. 8 మంత్స్ లో 1 lakh plus Bengali fighters train చేశారు. వాళ్ళకి సాబోటేజ్, Ambush tactics, guerrilla warfare teach చేశారు. రా ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ఈస్ట్ పాకిస్తాన్ లో చాలా ఎఫెక్టివ్ అయింది. మార్చ్ 26, 1971లో Pakistan army Sheikh Mujib arrest plan చేసింది. రా ఏజెంట్స్ 8 PM వాళ్ళకి అలర్ట్ చేశారు. Throughout 1971 guerrilla forces Pakistan military installations లో హెవాక్ క్రియేట్ చేశారు. బ్రిడ్జెస్ డిస్ట్రాయ్ చేశారు, కాన్వేస్ అంబుష్ చేశారు, సప్లై లైన్స్ కట్ చేశారు. December 3 Indian army intervene చేసింది. అప్పుడు పాకిస్తాన్ ఆల్రెడీ ఓడిపోయింది అక్కడ బంగ్లాదేశ్ లో. December 16, 1971 93,000 plus Pakistan soldiers surrender అయిపోయారు. బంగ్లాదేశ్ బోర్న్ అయ్యింది. రా స్పెక్టాక్యులర్ సక్సెస్ అచీవ్ చేసింది. Next RAW operation secret. February 1973 PM Indira Gandhi Rameshwar Nath కి కాల్ చేసి సెన్సిటివ్ మిషన్ ఇవ్వాలి, హిమాలయన్ కింగ్డమ్ సిక్కిం ఇండియాలో ఇంటిగ్రేట్ చేయాలి అని, అంటే కలపాలి అని. Sikkim strategic buffer state, India China మధ్యలో ఉంది. 1962 తర్వాత ఇండియా తన ప్రభావం తగ్గిపోకుండా చూసుకోవాలి. కానీ ఆ టైంలో ఇన్ఫ్లుయెన్స్ లూజ్ అయింది. Sikkim king Chogyal American women Hope Cook తో మ్యారేజ్ చేసుకున్నాడు. రా ఏమో సస్పెక్ట్ చేస్తుంది CIA connection ఉంది దీనిలో అని, సిక్కిం ని వెస్ట్ కి పుష్ చేస్తుంది అని. కావో 3 మెంబర్స్ టీమ్ ని గ్యాంగ్టాక్ కి పంపించారు. సీక్రెట్ ఆపరేషన్ లో వేరే ఆఫీసర్స్ కి ఫైనల్ ప్లాన్ తెలీదు. కావోకి ఇంకో ఇద్దరికి మాత్రమే తెలుసు. 2 ఇయర్స్ సైలెంట్ గా వర్క్ చేశారు. ప్రో ఇండియా సెంటిమెంట్ బిల్డ్ చేశారు. డెమోక్రటిక్ మూవ్మెంట్ సపోర్ట్ చేశారు. ఏప్రిల్ 1975 రెఫరెండం కండక్ట్ చేశారు. పీపుల్ మోనార్చీ అబాలిష్ చేసి ఇండియాలో మెర్జ్ చేయాలి అని ఓట్ చేశారు. May 16, 1975 Sikkim India 22nd state అయింది. చైనా కోపంతో ఊగిపోయింది. యుఎస్ఏ ప్రొటెస్ట్ చేసింది, కానీ సింగిల్ షాట్ కూడా పడలేదు. రా బ్లడ్లెస్ యానెక్సేషన్ అచీవ్ చేసింది. The black tiger Ravindra Kaushik. India spy death ఏంటి అంటే రవీంద్ర కౌశిక్ స్టోరీ చూడాలి. బ్లాక్ టైగర్ అని అంటారు. 1952లో రాజస్థాన్ లో పుట్టిన కౌశిక్ అనేవాడు యాక్టింగ్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉన్నవాడు. రా ఆఫీషియల్స్ అతని నేచురల్ యాక్టింగ్ టాలెంట్ ని గుర్తించారు. అప్పుడు అతనికి ఒక సీక్రెట్ మిషన్ ఇచ్చారు. పాకిస్తాన్ లో లోపలికి వెళ్ళాలి, అక్కడ ఆర్మీలో జాయిన్ అయ్యి ఇన్సైడ్ నుండి స్పైగా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయాలి అని. కౌశిక్ అగ్రీ చేశారు. 2 ఇయర్స్ ఇంటెన్సివ్ ట్రైనింగ్కి వెళ్ళాడు. ఉర్దూ నేటివ్ లెవెల్ మాట్లాడడం, ఇస్లామిక్ ప్రాక్టీసెస్ చేయడం, పాకిస్తాన్ కల్చర్ నేర్చుకోవడం. అతనిలో ఎంటైర్ ఇండియన్ ఐడెంటిటీని అరేజ్ అయ్యింది. నవంబర్ 1975 నబీ అహ్మద్ షకీర్ ఐడెంటిటీతో పాకిస్తాన్ క్రాస్ చేశారు. కరాచీ యూనివర్సిటీ లా డిగ్రీ కంప్లీట్ చేశారు. పాకిస్తాన్ ఆర్మీలో జాయిన్ అయ్యాడు. మేజర్ ర్యాంక్ రీచ్ అయ్యారు ఆర్మీలో. 1979 to 1983 Major Nabi Ahmed Shakir Pakistan classified secrets ఇండియాకి పాస్ చేశారు. నియర్లీ 2000 ఇండియన్ లైఫ్స్ సేవ్ చేశారు. ఇక్కడ లోకల్ పాకిస్తానీ ఉమెన్ అమనాథ్ తో మ్యారేజ్ చేశారు. చిల్డ్రన్ కూడా ఉన్నారు. ఇదంతా ఫాల్స్ ఐడెంటిటీతో చేశారు. కానీ సెప్టెంబర్ 1983 రా ఏజెంట్స్ కి ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది, కౌశిక్ పట్టుబడ్డాడు అని. టార్చర్ లో కౌశిక్ ట్రూ ఐడెంటిటీని రివీల్ చేశారు. Kaushik arrest, death sentence, later life imprisonment. 16 years Mianwali జైల్లో గడిపాడు. 2001లో ట్యూబర్కులాసిస్ హార్ట్ డిసీజ్ తో చనిపోయాడు. 49 ఇయర్స్ మాత్రమే బ్రతికారు.
ఇండియా ట్రై చేసింది ఇండియాకి ఎలాగైనా తీసుకురావాలి అని, కానీ పాకిస్తాన్ దాన్ని రిఫ్యూజ్ చేసింది. బ్లాక్ టైగర్ ఎలోన్ డై అయ్యారు. ఎక్స్ట్రాడినరీ ప్యాట్రియాటిజం చూపించారు. 1980s మధ్యలో పాకిస్తాన్ ఐఎస్ఐ ఖలిస్తాన్ అనే సపరేట్ కంట్రీ కోసం ఫైట్ చేసిన సిక్ గ్రూప్స్ ని సపోర్ట్ చేసింది. దానివల్ల టెర్రరిస్ట్ పంజాబ్ లో ఇన్నోసెంట్ వాళ్ళని చంపడం మొదలుపెట్టారు. రా రియాక్షన్ ఏంటి అంటే ఫైర్ కి ఫైర్ తోనే ఆన్సర్ ఇవ్వడమే. అంటే సేమ్ లెవెల్లో రిప్లై ఇచ్చారు. టీమ్ ఎక్స్ పాకిస్తాన్ జనరల్స్ మీద ఆపరేషన్స్ చేసి వాళ్ళని టార్గెట్ చేశారు. టీమ్ జే మాత్రం ఖలిస్తానీ టెర్రరిస్ట్ నెట్వర్క్స్ ని డెస్ట్రాయ్ చేసింది. అన్నిటినీ డిస్మాంటిల్ చేశారు. ఆపరేషన్స్ పాకిస్తాన్ లో కండక్ట్ చేశారు. కరాచీ, లాహోర్ లో బాంబ్ బ్లాస్ట్ జరిగాయి. చివరికి ఐఎస్ఐ చీఫ్ తన రా కౌంటర్ పార్ట్ ని కలిశాడు. ఈ మీటింగ్ ని జోర్డాన్ క్రౌన్ ప్రిన్స్ అరేంజ్ చేశారు. అక్కడ ఒక అగ్రిమెంట్ వచ్చింది. పాకిస్తాన్ టెర్రర్ సపోర్ట్ ఆపేస్తుంది, రా కూడా పాకిస్తాన్ లోపల సీక్రెట్ ఆపరేషన్స్ ఆపేస్తుంది అని ఒప్పందం కుదిరింది. చాలా సంవత్సరాలు వర్క్ చేసింది రా. ఖలిస్తాన్ మూవ్మెంట్ క్రష్ అయింది ఎర్లీ 1990s లోనే. ఆఫ్ఘనిస్తాన్ లో ఆఫ్ఘన్ వార్లార్డ్ అహ్మద్ షా మసూద్ తో నెట్వర్క్ ఎస్టాబ్లిష్ చేశారు మన రా team. Pakistan nuclear program, terrorist camps intelligence కి క్రూషియల్ గా మారింది ఇది. రా ఇప్పుడు డిజిటల్ వరల్డ్ కి తగ్గట్టు మారాలి. చైనా యొక్క పెద్ద intelligence network Indian digital systems ని మానిటర్ చేస్తుంది. పాకిస్తాన్ ఐఎస్ఐ కూడా డిజిటల్ కమ్యూనికేషన్ కి అడాప్ట్ అయింది. దానివల్ల వాళ్ళని ట్రాక్ చేయడం లేక ఇంటర్సెప్ట్ చేయడం చాలా కష్టమైపోయింది. రా మొసాద్ తో క్లోజ్లీ కొలాబరేట్ చేసింది 1960s నుండి. మొసాద్ అంటే ఎవరి సీక్రెట్ ఏజెన్సీయో తెలుసుగా, Israeli. CIA, MI6, other western agencies తో కౌంటర్ టెర్రరిజం కొలాబరేట్ చేస్తుంది. మనకి చాలా టెక్నాలజీ షేర్ చేస్తుంది ఇస్రాయిలీ. 2025 Parag Jain RAW chief appointed చేశారు. రీసెంట్ రిపోర్ట్స్ ప్రకారం కోవర్ట్ ఆపరేషన్స్ పాకిస్తాన్లో ఇంక్రీజ్ అయ్యాయి. టెర్రరిస్టులను ఎలిమినేట్ చేయడానికి టార్గెట్ పెట్టుకున్నారు. ముందల సంవత్సరాలతో కంపేర్ చేస్తే ఇప్పుడు చాలా బెస్ట్ గా పర్ఫామ్ చేస్తుంది రా. 2025లో India unprecedented intelligence challenges face చేస్తుంది. China aggressive border, Pakistan cross border terrorism, cyber threats చాలా పెరుగుతున్నాయి. మెన్ అండ్ ఉమెన్ రాలో షాడోస్ లాగా వర్క్ చేస్తారు. మన జీవితం లైట్ లో ఫ్రీడమ్, సేఫ్టీ అన్నీ ఉంటాయి. మనకి ఫేమ్ కూడా అక్కర్లేదు. కానీ ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ మాత్రం వాళ్ళతో పాటు తన సీక్రెట్స్ ని గ్రేవ్ వరకు తీసుకొని పోవాల్సి ఉంటుంది. అంటే తన పని గురించి ఎప్పుడు రివీల్ చేయకుండా చివరి వరకు సీక్రెట్ గా పెట్టిపోవాల్సి వస్తుంది. Indian spy network untold story, brilliance, failures, heroes చాలా వరకు తెలియవు మనకి.